అందరికీ ఈరోజైతే నేను సొరకాయ కర్రీ చేస్తున్నాను. ఇప్పుడైతే బాల పెట్టేసినాను. బాల అయితే వేడి కావాలి. ఇక్కడైతే సొరకాయ కట్ చేసిన, అలాగే తాలింపుకైతే ఉల్లిగడ్డలు కూడా కట్ చేసిన. దీనిపైన తోలు ఉంటుంది, అది తీసేసి కట్ చేసి పెట్టిన సన్నగా. ఈ సొరకాయ కర్రీ అన్నంలోకైనా చపాతీకైనా రొట్టెకైనా ఏదైనా సరే వేడివేడి అన్నంలోకైతే ఇంకా బాగుంటుంది. అందుకనే వేడివేడి అన్నం, అలాగే మా పిల్లలకైతే సొరకాయ కర్రీ చేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే బాల కూడా వేడి అయిపోయింది. అలాగే తగినంత ఆయిల్, ఒక 2 నిమిషాలు అయితే నూనె వేడి కావాలి. అలాగే నూనె అయితే బాగా వేడైంది. ముందుగా కట్ చేసిన ఒక లావు ఉల్లిగడ్డ, అలాగే కొంచెం కరివేపాకు, అలాగే 2 ఎండుమిర్చి, ఇవైతే ఒకసారి కలిపేద్దాము. ఉల్లిగడ్డ అయితే ఎర్రగా అయిపోయింది. ఇంకా అలాగే టమాటా కూడా వేసి కలిపేస్తాను. ఇంకా టమాటా కూడా మగ్గుతుంది. పసుపు తగినంత ఉప్పు, అలాగే పసుపు, అలాగే సాల్ట్, ఉప్పు, కారం వేసేస్తా తగినంత. అలాగే కారం ఒకసారి అయితే బాగా కలిపేస్తా, కారం ఉప్పు. ఇప్పుడైతే కలిపేసినాను. ఇంకా ముందుగా తరిగి పెట్టిన సొరకాయ అయితే వేసేస్తా. ఇప్పుడైతే స్టవ్ అయితే చిన్నగా పెట్టుకొని చేసుకోవాలి. అలాగే ఉప్పు కారం బాగా సొరకాయకి పట్టేలాగైతే ఒకసారి కలిపేస్తాను. దీంట్లోకైతే బుడ్డల పొడి కూడా వేసుకోవాలి. నేనైతే బుడ్డలు వేయించుకొని మిక్సీ పట్టాలి. ఇంకా ఇది మగ్గే లోపల బుడ్డల పొడి అయితే మిక్సీ పట్టేస్తాను. ఇట్లా కలిపేసి బాగా మూత వేసేస్తా. అలాగే కలిపి మూత వేసి ఒక 5 నిమిషాలు అయితే సిమ్లో పెట్టి మగ్గించుకుందాము. ఒకసారి అయితే చూసేద్దాము. ఒక 5 నిమిషాలు అయింది.
అలాగే ఒకసారి కలిపేస్తాను. మనకి సొరకాయలోనే నీరు కూడా ఉంటుంది. నీళ్ళు పోసుకోవాలంటే పోసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే గ్రేవీగా కాబట్టి నీళ్ళైతే తగినన్ని పోసి చేస్తాను. అన్నంలోకి కదా, కలుపుకోవడానికైనా బాగుంటుంది. ఇప్పుడైతే ఇంకొక 5 నిమిషాలు అయితే మూత వేసి పెట్టేస్తాను. నేనైతే ఒక దిక్కు అన్నం కూడా పెట్టేసినాను. అలాగే బుడ్డలు కూడా ఏం చేసినాను, బుడ్డల పొడి మిక్సీ పట్టేస్తాను. ఒక 5 నిమిషాలు అయితే అయిపోయింది, చూసేద్దాము. నీళ్ళు లేకుండా బాగా మగ్గిపోయింది. సరే అట్లా కలిపేసి తగినన్ని నీళ్ళు పోసేసి మగ్గబెట్టేస్తాను. సింపుల్గా అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళు ఎవరైనా సరే బాగా ఇష్టంగా తినొచ్చు. కర్రీ సొరకాయ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే తగినన్ని నీళ్ళు పోసేస్తా. గ్రేవీ కోసం కాబట్టి నేను ఇట్లా సొరకాయ మునిగని నీళ్ళు పోసేసినాను. మనకి గ్రేవీ అవసరం లేదు. ఫ్రై అంటే చపాతీ లేకైతే నీళ్ళు పోయకుండా సిమ్లో పెట్టి ఇంకా ఒక 10 నిమిషాలు మగ్గించుకున్నామంటే ఫ్రై లాగా అవుతుంది. నేను గ్రేవీ కోసం అన్నంలో కాబట్టి నీళ్ళైతే పోసేసి ఇంకా మూత వేసేసి బాగా అయితే ఉడికించుకుందాము. 5 నిమిషాలు అయితే అయింది. ఒకసారి చూసేద్దాం. ఇట్లా బాగా ఉడకబడుతుంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, సొరకాయ కూడా మెత్త పడిపోయింది బాగా, అంటే మెత్త ఉడికింది. ఇంకొక 5 నిమిషాలు అయితే మనకి సొరకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ అన్నం కూడా ఉంది, అన్నం కూడా ఉడుకుతుంది. ఇంక ఇది మూతేసి ఇంకొక 5 నిమిషాలు అయితే ఉడికించుకుందాం. ఇప్పుడైతే సొరకాయ కర్రీ దగ్గరికి అయిపోయింది. అలాగే మూత కూడా తీసేసిన, ఇంకా ముందుగా పట్టిన పుడ్డలు పొడి అయితే వేసేస్తున్నా. ఒక్కసారి కలిపేసి గుమ్మగుమ్మలాడించే సొరకాయ కర్రీ రెడీ అయిపోయింది. అలాగే దీంట్లో కాంబినేషన్ అయితే వేడి వేడి అన్నం చేసేసిన. ఇట్లా గ్రేవీగా ఉంటేనే సరిపోతుంది అన్నంలోకి. ఇదైతే ఒక 2 నిమిషాలు మగ్గాలి. అలాగే కొద్దిగా ధనియాల పొడి, ఇదైతే ఒక్కసారి కలిపేస్తాను.
అలాగే చింతపండు చట్నీ కూడా పొంగనాలు వేసింటే పొంగనాలు చింతపండు చట్నీ తిన్నారు, చాలా బాగుంది అమ్మ అన్నారు. ఇంక ఇప్పుడైతే కొత్తిమీర. చాలా సింపుల్గా సొరకాయ కర్రీ రెడీ అయిపోయింది. అలాగే అన్నం ఉడుకుతుంది, అక్కడైతే అన్నం కూడా ఉంచేస్తాను. స్టవ్ అయితే బంద్ చేసేసిన సొరకాయ కర్రీ. సొరకాయ కూర, వేడి వేడి అన్నం, అలాగే చింతపండు చట్నీ ఒకసారి అయితే చూద్దాం రండి. సొరకాయ కర్రీ, వేడి వేడి అన్నం, అలాగే చింతపండు చట్నీ. చింతపండు చట్నీలో ఇట్లా ఉల్లిగడ్డలు వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. నాకైతే నోరు ఊరుతుంది కదా, వేడి వేడి అన్నంలో ఖచ్చితంగా వేసుకుంటే ఇప్పుడైతే. అలాగే పప్పు చారు. ఇప్పుడైతే అన్నం సొరకాయ కర్రీ వేసుకుంటా. ఇప్పుడైతే అన్నం వేసుకున్నా, వేడి వేడి అన్నం. ఇంక ఇప్పుడైతే సొరకాయ కర్రీ. దీంట్లో కాంబినేషన్ చింతపండు చట్నీ. మీకు చూస్తుంటే నోరూరిపోతుంది కదా, నేనైతే ఖచ్చితంగా. మధ్యలో ఉల్లిగడ్డలు తగులుతుంటే చాలా టేస్ట్ ఉంటుంది.
అట్లా.
అలాగే వేడి వేడి అన్నం, చింతపండు చట్నీ, అలాగే మధ్యలో అయితే ఉల్లిగడ్డ కూడా ఉంది. ఉల్లిగడ్డ చట్నీ వేడి వేడి అన్నం అయితే చాలా టేస్ట్ ఉంది. ఇంకా సొరకాయ. ఇప్పుడు కానీ మామూలమ్మ ట్యూషన్కి అయింది, లేదంటే అమ్మ నాకేసి అమ్మ నాకు ముద్ద పెట్టమ్మ అంటుండే. సొరకాయ కూడా మెత్తగా ఉడికిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. ఉప్పు అన్నీ కరెక్ట్ సరిపోయినాయి. వేడి వేడి అన్నం, చింతకాయ వీడియో, చింతపండు చట్నీ. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.